పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కుమారుడు అయిన యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకుతో చెప్పిన ఐదు అబద్ధాలు ఈ చిన్ని ప్రసంగంలో మీకు తెలియచేస్తున్నాను. ఆదికాండము గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయములో అబ్రహాము కుమారుడైన ఇస్సాకు తన కుమారులు కవల పిల్లలైన ఏశావు యాకోబులలో పెద్దవాడైన ఏశావును ప్రేమించాడు. కారణం, అతడు తీసుకుని వచ్చిన భోజన పదార్థములను భుజించుట. ఇస్సాకు భార్య అయిన రిబ్కా తన కవల పిల్లలలో చిన్నవాడైన యాకోబును ప్రేమించింది. భార్య భర్తలు తమ పిల్లల పట్ల సమానత్వము చూపక ఒకరి పక్షముగా పక్షపాత వైఖరి కనపరిచారు. అదే ఆ కుటుంబం బలహీనపడుటకు, ఆ కుటుంబం మధ్య విభేదాలకు కారణమైంది. ఇస్సాకు తన జ్యేష్ఠ కుమారుడైన ఏశావును పిలిచి దీవెనలన్నీ అతనికే ఇవ్వటానికి సంకల్పించాడు. ఏశావుతో ఇస్సాకు మాట్లాడుతూ, నీవు వెళ్ళి నేను చావక మునుపు మంచి రుచిగల భోజ్యాలను సిద్ధపరిచి తీసుకుని వచ్చి దీవెనలు పొందుకోమని చెప్పాడు. అది వినిన అతని భార్య రిబ్కా ఏశావు యొక్క భార్యల చేత తాను విసిగించబడినందున తన చిన్న కుమారుడైన యాకోబు దీవెనలను పొందాలనేటువంటి ఆశతో యాకోబును తండ్రిని మోసగించి అబద్ధమాడి తండ్రి యొద్ద దీవెనలు పొందునట్లు తండ్రి అయినటువంటి ఇస్సాకు కోరినటువంటి భోజన పదార్థాలను తానే సిద్ధపరిచి యాకోబు చేత పంపించింది. ఆ సందర్భంలో యాకోబు తన తండ్రి అయినటువంటి ఇస్సాకును మోసగించాడు. ఆ వృత్తాంతంలో యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకుకు చెప్పిన ఐదు అబద్ధాలు మీ ముందుకు తెస్తున్నాను. ఆదికాండము గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మూడు అబద్ధాలు రికార్డ్ చేయబడ్డాయి. ఇస్సాకు తన కుమారుడైనటువంటి ఏశావు తనకు ఆహార పదార్థములను వండి తీసుకుని వచ్చాడని భావించుకుని, ఏమి నా కుమారుడా, నీవెవరవు అని అడిగాడు. అక్కడ యాకోబు అంటాడు, మొదటి అబద్ధం, నేను ఏశావును అన్నాడు. రెండవ అబద్ధం, నీ జ్యేష్ఠ కుమారుణ్ణి అన్నాడు. మూడవ అబద్ధం, నీవు నాతో చెప్పిన ప్రకారం చేసి ఉన్నాను అన్నాడు. పంతొమ్మిదవ వచనంలో యాకోబు ఇస్సాకుతో చెప్పిన మూడు అబద్ధాలు కనబడుతున్నాయి. ఇరవైవ వచనంలో ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినది అని అడుగగా, యాకోబు ఇస్సాకుతో, ఇస్సాకు యొక్క దేవుడైన యెహోవా దానిని తన ఎదుటకు రప్పించిన కారణము చేతనే అని అబద్ధమాడాడు. ఇది నాలుగవ అబద్ధం. యెహోవా దేవుడు తన ఎదుటకు ఆ జంతువును రప్పించాడు అని అబద్ధమాడాడు. ఆ తరువాత యాకోబు, నీవు నా కుమారుడవో కాదో తడిమి చూస్తాను, దగ్గరకు రమ్మని చెప్పి పిలిచినప్పుడు యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చాడు. స్వరము యాకోబుదే గాని చేతులు ఏశావువి అని అతడు గుర్తుపట్టలేక, ఏశావును నా కుమారుడు నీవేనా అని అడిగాడు. యాకోబు ఐదవ అబద్ధం చెప్పాడు, నేనే అని చెప్పాడు. ఐదు అబద్ధాలు తండ్రి అయిన ఇస్సాకుతో యాకోబు చెప్పినట్లుగా ఇక్కడ బైబిల్ గ్రంథం మనకు తెలియచేస్తోంది. యాకోబు నలభై సంవత్సరాలు తండ్రికి దూరంగా బ్రతకాల్సి వచ్చింది. యాకోబు తన మామగారైన లాబాను వద్దకు వెళ్ళి అక్కడ మోసగించబడుతూ పదిసార్లు జీతం మార్చబడిన వాడై బాధలు అనుభవించాడు. నేను చనిపోవుదును అనుకున్న ఇస్సాకు దీర్ఘకాలం జీవించాడు. నేను చనిపోను అని అనుకున్న రిబ్కా, ఆమె మరణం బైబిల్లో రాయకపోయినా యాకోబు తిరిగి ఆమెను చూచినట్లుగా బైబిల్ చెప్పలేదు. అనగా ఆమె చనిపోయినదని మనం నిర్ధారించుకోవచ్చు. సోదరుడా, సోదరి, అబద్ధమాడవద్దు, నీ సహోదరునితో సత్యమే పలుకవలెను అనేది మనం ఈ ప్రసంగం ద్వారా నేర్చుకుందాం.